Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు మళ్ళీ మా పుష్ప దగ్గరికి వచ్చానండి. ఆవిడ దగ్గర అసలు ఒక వంటకాల గని అనమాట. తవ్వినా కొందుకు వస్తూనే ఉన్నాయి ఆవిడ దగ్గర రకరకాల వంటలు. అయితే ఈరోజు ఏం చేస్తుంది ఏంటి తన మాటలోనే మనం విందాము. అయితే మనం తన వంటగదిలోకి వెళ్ళిపోదాం, పుష్ప వంటగదిలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. హాయ్ పుష్ప,
హాయ్ చంటక్క, బాగున్నాం.
ఎలా ఉన్నావు? ఓకే, సూపర్.
బాగున్నారా మీరు? హ్మ్.
అసలు మీ వంటలు తిని
ఆ! ఓహ్! <laughs> హ్మ్.
అయితే ఈరోజు మా కోసం ఏం చేసి చూపిస్తున్నావు?
నేను మొక్కజొన్న పిండితోటి రొట్టెలు చేస్తున్నా.
మొక్కజొన్న పిండితో. ఓకే, అవి రొట్టెలు చేసి చూపిస్తావు.
రొట్టెలు. హ్మ్. చేస్తున్నా. చిన్నప్పుడు మా నాయనమ్మ బాగా చేసి తినిపించేది మాకు.
ఆహా, ఇప్పుడు మనకు చేసి చూపిస్తుంది.
హ్మ్. <chuckles>
అయితే దానికి ఏమేం కావాలి?
ఏమొద్దు. మొక్కజొన్న పిండి కొంచెం వాటర్, ఒకటికొకటి వాటర్ వేసుకొని, కొంచెం వాటర్‌లో సాల్ట్ వేసుకొని, కొంచెం నీళ్ళు మరగగానే పిండి పోసి ఉడికిచ్చి చల్లారబెట్టి చేసుకుంటాం.
దీనికి కావాల్సింది ఏంటంటే మొక్కజొన్న పిండి, కొంచెం మనకు ఉప్పు, నీళ్లు, ఉడకబెట్టుకున్న నీళ్లు, అంతే.
హ్మ్. తగినంత సాల్టు, దాన్ని నీళ్ళు. ఆ!
మనకు కావాల్సింది ఎంతవరకే, అంతేనా?
అంతే. హ్మ్.
సరే, అది ఎలా చేయాలి ఏంటి చూద్దామా?
ఆ! చూపిస్తాం రండి. హ్మ్. ఇగోనండి, బాండీలో వాటర్ పెట్టుకున్నా. ఒకటికి ఒకటి వాటర్ పెట్టుకొని సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకున్నాక నీళ్ళు మరుగుతున్నాయి. మరుగుతున్నాక పిండి పోసేస్తున్నా.
ఇది ఒకటి తీసుకుంటే ఒకటే నీళ్ళు.
ఒకటి నీళ్ళు.
ఓకే
దీన్ని కూడా 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
ఓకే, దీన్ని సిమ్లో పెట్టాలా? దీన్ని కూడా కలపొద్దు.
సిమ్లోనే పెట్టాలి, కలపొద్దు.
ఓ, సిమ్లో పెట్టేస్తున్నా.
సిమ్లో పెట్టాలి, ఫుల్ ఉండొద్దు.
మూత కూడా మొత్తం ఫుల్గా పెట్టొద్దు. ఎన్ని నిమిషాలు ఇట్లా?
ఒక 2 నిమిషాలు ఉండాలి, 2-3 నిమిషాలు అంతే.
అంతే, 2 నిమిషాలు. ఓకే,
కలిపేస్తున్నాను.
అట్లా ఒక 2 నిమిషాలు అయిపోయినాక ఇక మొత్తం కలిపేసుకోవాలి.
కలిపేయాలి
ఇదంతా సిమ్లోనే.
సిమ్ములోనే.
స్టవ్ ఆపేయటమేనా?
ఆపేసేద్దాం.
ఇది చల్లారినాక మళ్ళీ మెత్తగా కలుపుకోవటమా?
కలుపుకోవాలి మళ్ళీ.
అది కొంచెం చల్లారాలి.
చల్లారాలి. అమ్మో చెయ్యి కాలిపోతుంది కదా.
అట్లా బాగా గట్టి కలుపుతూనే ఉండాలి. దీన్ని ఎంతసేపు కలపాలి? ఇలా
అంతే, మనకు మంచిగా వచ్చేదంతా చేసుకోవాలి.
స్మూత్గా వచ్చేంత వరకు.
చాలా.
చాలు.
ఇప్పుడు ఏంటి మరి అప్పడాల కర్రతో చేస్తావా?
చెయ్య. మా దగ్గర రొట్టెలు చేసే పీట ఉన్నదండి, దాంతో చేస్తే బాగా వస్తుంది.
మరి నాకు అది చూపిలా,
చూపిస్తా.
ఇక్కడ ఏదో ఉంది అదే అనుకుంటున్నాను నేను.
ఇది అదే
అదేనా? నేను ఈ లోపల దీన్ని చూసేస్తాను, నువ్వు అది కలుపుకునే లోపల.
చూడు చూడు అదే
ఇదే కదా, అన్ని వెరైటీలు తెచ్చుకుంటావు అబ్బా నువ్వు మాత్రం. ఇలా దీని మీద ఇది పెట్టేసి ఇలా నొక్కేయటమేనా?
ఇట్లా ఇట్లా పెట్టాలి.
అదే దీని మీద ఉండబెట్టి అట్లా కదా, అంటే ఉండబెట్టినాక కదా ఇటు పెడతాము, ఇలా అనేసేయటమే.
దీనికి ఇంకొకటి పెట్టాలి.
ఓకే, ఇవి మామూలుయా?
కాదండి, ఇది మరి ఏం పేపర్ అంటారేమో, బటర్ పేపర్ అంటారట. ఇది ఇట్లా వేసినా కానీ పెనం మీద వేస్తే కాలదండి, బాగా వస్తుంది. దీని మీద ఎట్లా రొట్టేసి తీస్తామన్నట్టు.
ఓకే, తీసి ఇది మళ్ళీ కడిగేసుకొని మళ్ళీ లోన పెట్టేసుకోవటమే.
మళ్ళీ కడిగేసి లోపల పెట్టుకుంటా.
ఓకే,
ఇట్లేసి
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
అసలు శ్రమ లేకుండా భలేగా వచ్చింది అసలు.
అట్లా వస్తుంది ఇక బాగా వస్తుంది.
ఇప్పుడు దీన్ని ఏం చేస్తాం, పెనం మీద వేయటమే.
పెనం మీద వేసి ఆయిల్ వేసి సిలికాన్ తోటి రాస్తారండి. సిలికాన్ లేని వాళ్ళు క్లాత్ తోటైనా చెయ్యొచ్చు.
ఇది బాగా వేడెక్కాలి.
చూస్తా వేడైంది చూసి.
అబ్బో, ఎంత ఈజీ అసలు, ఎంత ఈజీ అసలు.
ఏంటి బాబు అన్న?
వామ్మో, నేను ఈ రొట్టె అంటే ఎంత టైం పట్టుద్దో ఏంటో అనుకున్నాను అసలు.
అస్సలు పట్టదు మేడం,
అబ్బా, అసలు ఎంత పలసగాను రౌండ్గా.
ఇంకా పలసగా వస్తుంది. చేస్తే ఇంకా పలసగా చేస్తా.
ఇప్పుడు దీన్ని సిమ్లో ఉంచాలా?
కొంచెం బద్దు సిమ్ములు ఉంచితే ఏమవుతుంది, రొట్టె పేలిపోతుంది.
ఓ, హైలోనే ఉండాలి.
హైలోనే ఉండాలి.
దీని మీద ఇక నూనె ఏమైనా తర్వాత ఇటు తిప్పి
వేయ ఏం కొంచెం వాటర్ చల్లి వేసేస్తా.
నీళ్ళు చల్లాలి.
ఇది జొన్న పిండితో కూడా చేసుకోవచ్చు.
జొన్న పిండి, మక్క పిండి, రాగి పిండి, ఏ బియ్య పిండి ఏది ఎంతోటైనా చేసుకోవచ్చు.
ఓకే.
చల్లుకుంటానండి. చల్లుకొని కాలింది కదా, ఇట్లా చేసుకుంటా కథ.
అంతే
వేసుకున్నాక కొంచెం అద్దుతా టిష్యూ పేపర్.
అంతే, ఒక 2 నిమిషాలే.
అంతే అంతే సరిపోతుంది.
అసలు 2 నిమిషాలు కూడా ఉంచలేదు అనుకుంటా కదా. అటు ఒక నిమిషం, ఇటు ఒక నిమిషం అయిపోయింది. ఇక ఇంకేం లేదు, ఇంక ఇంతేగా తీసుకో.
అయిపోయింది. కొంచెం కాలాలి ఇక ఇంకొంచెం.
అదే కాలటమే, ఇక అంతా అయిపోయినట్టే.
అంతే అయిపోయింది.
అబ్బాయి ఎంత ఈజీనో.
బాగుంటుందండి, మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది.
నేను కూడా అర్జెంటుగా ఈ పీట తెచ్చేసుకుంటా. సిద్దిపేట వెళ్ళండి.
ఇట్లా ఇట్లా అనాలి.
సిద్దిపేట.
సీతపడ తెప్పించుకుంది కదా.
ఒక క్లాత్ అయినా కానీ పేపర్ టిష్యూతో అయినా కూడా.
టిష్యూ కాదు, క్లాతే బాగుంటుందండి. టిష్యూ కంటే క్లాతే పెట్టాలి అసలు.
ఓకే. క్లాత్ కూడా తడి క్లాత్ పెట్టాలా?
తడి కాలేదు, ఆయిల్ తోటి పెడితే సరిపోతుంది.
ఓకే.
ఇష్టం ఉంటే తడి పెట్టవచ్చు.
ఓకే.
బాగానే ఉంటుంది, పొంగుతుంది, మంచిగా వస్తుంది. చంటక్క రొట్టె రెడీ. మక్క రొట్టె. దీని మీదికి నేను వంకాయ, ఆలు, టమోటా వేసి కర్రీ చేసిన, చాలా బాగుంటుంది.
మక్క రొట్టె. ఓకే.
తిని టేస్ట్ చెప్పండి.
ఓకే. అసలు ఇది తిన్నామా టేస్ట్ చేసామా అనే దానికంటే కూడా నాకు ఆ పీట, దాన్ని ఆ పీటను ఏమంటారు?
రొట్టెల పీట.
రొట్టెల పీట. అది మనకు హైదరాబాద్లో అయితే దొరకదంటండి, సిద్దిపేటలోనే దొరుకుద్దంట. అది అక్కడ స్పెషల్ అంట అనమాట. నేనైతే మాత్రం అర్జెంటుగా సిద్దిపేట వెళ్ళి నేను తెచ్చేసుకుంటాను. నన్ను తీసుకెళ్ళాలి మీరు వెళ్ళేటప్పుడు ఈసారి అసలు.
ఓకే, కంపల్సరీ తీసుకపోతా. ఓకే.
ఓకేనా? అసలు ఎంత పలసగాను ఎంత బాగా వచ్చినాయో.
చెప్పండి, టేస్ట్ చెప్పండి.
చెబుతా చెబుతా. టేస్ట్ కూడా చాలా బాగుంది. జొన్న రొట్టె కంటే కూడా నాకు ఇది బాగా నచ్చింది అసలు. ఇప్పుడు దీని మీద జొన్న రొట్టెలు
మక్క రొట్టెలు, జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు ప్రతి ఒక్కటి వస్తుంది. ఆలు పరోటాలు, మేము మా దిక్కు బేసన్ పూరీలు అని చేస్తాము, అవి చేస్తాము.
ఇలా.
భక్షాలు బాగా వస్తాయి, బొబ్బట్లు.
ఓకే. అసలు నిజంగా చాలా టేస్ట్ ఉంది, చక్కగా పలసగా వచ్చింది. మీకు కూడా కావాలని సిద్దిపేట వెళ్ళి తెచ్చుకోండి. ఇట్లా అని అని మనకి గోడలు కూడా నొప్పులు వస్తాయి కదా, ఇది మాత్రం చాలా ఈజీగా ఉందండి. నేనైతే మాత్రం వెళ్ళి అర్జెంటుగా తెచ్చేసుకుంటాను. ఇప్పుడు రండి, చాలా చాలా మంచి మంచి అన్నీ కూడా బాగా పరిచయం చేస్తున్నారు. Thanks Pushpa గారు.
Okay okay
ఓకేనా? ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పుష్పకి ఒక కామెంట్ పెట్టండి. ఓకే అండి, బై బై చెప్పేద్దామా?
okay, bye bye.
Bye.